Hey hi friends, welcome to Radhamma Vantalu. మీలా cauliflower fry అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఈ కాలీఫ్లవర్ ఫ్రైని ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం tasty గా ఇంకొంచెం healthy గా చేద్దామా? healthy గా ఏంటి అనుకుంటున్నారా? ఇలా మెంతాకు కూర వేసి ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ముందుగా కావాల్సిన పదార్థాలు మెంతాకులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఒకసారి కాలీఫ్లవర్ బాగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోండి, లేదంటే కాలీఫ్లవర్లో మనకి చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే మెంతాకు కూర కూడా వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయ్యాక కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసేసుకోండి. మనం ముందుగానే కడిగి ఉంచుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు వేసుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. పసుపు, ఉప్పు ఈ కాలీఫ్లవర్కి పట్టేలాగా ఇలా బాగా కలుపుకోండి. మనకి ఉప్పు వల్ల త్వరగా మగ్గుద్ది, అదే త్వరగా వేగుద్ది. ఇంకా పచ్చి వాసన పోవడానికి ఒక 20 నిమిషాల పాటు అలా స్టవ్ సిమ్లో పెట్టి ఉంచేసేయండి. మనకి ఎర్రగా బాగా వేగాలి. చూస్తున్నారు కదా, ముక్క ఇలా మెత్తగా ఉడికింది అనుకున్నాక ఫైనల్గా ఇలా కారం వేసి ఇంకో 20 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకుని వేపుకోండి. చూస్తున్నారు కదా ఎలా ఎర్రగా బాగా వేగిందో. అంతే అండి, ఎంతో tasty గా హెల్త్కి మన హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి టేస్ట్గా ఉండే cauliflower fry రెడీ. మెంతాకు కూర వేయడం వల్ల చాలా అంటే చాలా tasty గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో సాంబార్ కానీ రసంతో కానీ ఇలా ఈ కాలీఫ్లవర్ ఫ్రైతో తిన్నారంటే అన్నం మొత్తం తినేస్తారు. ఇలాంటి రుచికరమైన వంటల గురించి ఇంకా తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ Radhamma Vantalu. ఒకసారి మీరు కూడా ఈ ఫ్రైని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.